టీచర్ల పదోన్నతుల్లో మెరిట్ రోస్టర్ విధానం అమలు చేయాలి. ఉపాధ్యాయుల పదోన్నతుల్లో జీవో నెంబర్ 90 ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాలని బహుజన టీచర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. సో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్, కమిషనరు విజయరామరాజును కలిసి వినతిపత్రం అందజేసినట్లు వారైతే తెలిపారు. ప్రస్తుతం రూపొందించిన సీనియారిటీ జాబితా కేవలం మెరిట్ ప్రకారం తయారు చేశారని, దీనివల్ల రిజర్వేషన్ కేటగిరీలో ఎంపికైన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల మహిళా ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతుందన్నారు. సామాజిక న్యాయ సూత్రానికి అనుగుణంగా ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ అయితే చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఇలా అందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా టీచర్ల పదోన్నతుల్లో మెరిట్ రోస్టర్ విధానం అమలు చేయకపోతే ఈ పదోన్నతులు అయితే జరగవని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం టీచర్లకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.